హాయ్ ఎవ్రీవన్, ఈ సండే మార్నింగ్ రొటీన్. సండే రోజు మార్నింగ్ అయితే లేవగానే అయితే వాటర్ అయితే పెట్టేసుకుంటాను డైలీ లాగానే. కొంచెం జీలకర్ర మెంతులు వేసి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వాటర్ పెట్టేసి రాగి జాగ అయితే తాగేసాం. తర్వాత వచ్చేసి బట్టలు అయితే నైటే నానబెట్టాను. అవన్నీ అయితే మొత్తం అయితే ఉతుక్కున్నాను. సండే వచ్చిందంటే ఎక్కువ బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇదే ఉంటుంది. బట్టలంతా ఉతుక్కున్న తర్వాత అయితే ఇక్కడ ఇల్లును మొత్తం ఒకసారి దులిపేసాం. ఒక పదిహేను రోజులకు ఒకసారి ఇల్లంతా దులుపుకుంటాను నీట్గా. తర్వాత అయితే వచ్చేసి ఇక్కడ ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను, మొత్తం అయితే నూకేసుకున్నాను. అదేవిధంగా గ్యాస్ కట్ట మొత్తం అంతా క్లీన్ అయితే చేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇల్లును అయితే మంచిగా అయితే తుడిచేసుకుంటున్నాను. ఇలా సండే ఒక్కోసారి పదిహేను రోజులకు ఒకసారి చేసుకుంటే చాలా క్లీన్గా ఉంటుంది ఇల్లు. మళ్ళీ వచ్చే వారం వరకు అయితే ఎక్కడ బూజులు ఏం లేకుండా ఇల్లు అయితే నీట్గా ఉంటుంది ఎప్పుడు చూడడానికి. అందుకని చెప్పేసి అయితే సండే సండే అయితే ఇల్లును అయితే క్లీన్ చేసుకుంటాను. అలా ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి అన్ని పనులు చేసుకునేసరికి అయితే పన్నెండు అవుతుంది ఎట్లాగో సండే రోజు. అప్పుడైతే ఫాస్ట్ వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. వంట చేయడం స్టార్ట్ చేయకన్నా ముందైతే బియ్యం అయితే కడిగి పెట్టేసుకుంటాను అంతే అని చెప్పేసి అలా బియ్యం అయితే అన్నీ కడిగేసి అయితే పక్క అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే chicken curry చేద్దామని చెప్పేసి అయితే చికెన్లోకి అయితే టమాటాలు ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. అవి కట్ చేసేలోగా అయితే ఇక్కడైతే గసాలను అయితే వేయించి అయితే పక్కకు పెట్టుకున్నాను. గసాలు వేగిపోయిన తర్వాత అయితే ఇక్కడ చికెన్ కర్రీలోకి అయితే కొంచెం ఆనియన్ పేస్ట్ వేద్దామని చెప్పేసి అయితే ఆనియన్స్ కూడా కొంచెం వేగడానికి అయితే పెట్టేసుకున్నాను. అవి వేగలో మధ్యలో అయితే పొద్దున కడిగిన సామాన్లు ఉంటే వాటిని అయితే తీసుకొచ్చి అయితే వాటి ప్లేస్లో అయితే సర్దేసుకుంటాను. అలా సామాన్లన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక్కడైతే సింపుల్గా జీరా రైస్ చేద్దామని చెప్పేసి అయితే మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. జీరా రైస్ కోసం అయితే తాలింపు అయితే పెట్టుకున్నాను సింపుల్గా. అలా తాలింపు పెట్టుకొని తాలింపు మగ్గిన తర్వాత అయితే అందులో వాటర్ అయితే వేసుకున్నాను ఎసరు రావడం కోసము. దానికోసం మూత అయితే పెట్టేసుకున్నాను. ఈలోగైతే మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. దాన్ని కడుగుదామని చెప్పేసి అయితే తీసుకెళ్ళి చికెన్ అయితే నీట్గా అయితే వాష్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి మంచిగా నీట్గా కడిగేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. చికెన్ అయితే మంచిగా కడిగేలోగా అయితే ఇక్కడ అన్నం కూడా ఎసరు అయితే వచ్చేసింది. అందులో రైస్ వేసి ఒక్కసారి అయితే మంచిగా అయితే కలిపేసి మూత పెట్టేసుకున్నాను. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే అన్నం అయితే మంచిగా ఉడికిపోతుంది. అలా అన్నంకి అయితే పెట్టేసి ఇంకో వైపు అయితే chicken curry చేద్దామని చెప్పేసి అయితే ఆనియన్ పచ్చిమిర్చి వేసి అయితే మగ్గడం కోసం అయితే పెట్టేసుకున్నాను.
ఇక్కడ వచ్చేసి అన్నం అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే పొయ్యి సిమ్లో పెట్టేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అన్నం అయితే మంచిగా రెడీ అయిపోతుంది. నాకు బాగా అలవాటు అయిపోయింది మట్టి పాత్రలో వండుకోవడము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు మూడు గంటల వరకు వేడిగా ఉంటుంది, మెయిన్ వేడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎప్పుడన్నా మట్టి పాత్రలో వండుకోవడం, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి వాడుకుంటున్నాను మట్టి పాత్రలు. ఒక్క మట్టి పాత్ర కూడా ఇప్పటివరకు అయితే నా దగ్గర అయితే పగలలేదు. మనం వాడిన కొద్దీ అవి ఇంకా స్ట్రాంగ్ అవుతుంటాయి, అందుకని చెప్పేసి ఏం పగలవు మట్టి పాత్రలు, చాలా బాగుంటాయి. అందులో ఒక వండిన కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా అయితే ఇక్కడైతే చికెన్కి అయితే మంచిగా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. చికెన్కు తాలింపు పెట్టేసుకొని అందులో అయితే చికెన్ వేసేసి ఒక్కసారి అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి వదిలేసుకుంటే అందులో ఉన్న వాటర్ తోటి చికెన్ అయితే మంచిగా ఉడికిపోతుంది. చికెన్కి అయితే మూత పెట్టేసేలోగా అయితే ఇక్కడ అన్నం అయితే మంచిగా అయితే మగ్గిపోయింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మంచిగా మగ్గిపోతుంది. ఎందుకంటే మట్టి పాత్ర లోపల వేడి ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి మనం దించినాక కూడా అందులో చాలా వేడిగా ఉంటుంది. దాంతో అన్నం అయితే మంచిగా అయితే ఉడికిపోతుంది. అలా అన్నం అయితే దించేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం చికెన్ ఫ్రై కూడా చేద్దామని చెప్పేసి అయితే ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసి అందులో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా అయితే వేయించుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి దాన్ని కూడా వేయించుకొని మంచిగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులో యాడ్ చేసుకున్నాను. ఇలా చికెన్ వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకునేలోగా ఇక్కడైతే chicken curry కూడా మంచిగా ఉడికిపోయింది. అందులో కావాల్సిన కారము, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్ అన్ని మసాలాలు అయితే వేసేసి ఒక్కసారి మంచిగా కలిపేసి అయితే మూత పెట్టేసుకుంటాను. అవి కొంచెం మగ్గిన తర్వాత అయితే ఇందులో గసాలు, ఆనియన్ పేస్ట్ అయితే వేసి వాటిని కూడా కొంచెం మగ్గడం కోసం ఒక్కసారి కలిపి అయితే మూత పెట్టేస్తాను ఒక రెండు మూడు నిమిషాలు. అది కొంచెం మగ్గిన తర్వాత అందులో గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసి ఒక్కసారి కలిపి పెట్టుకుంటే అయితే chicken curry అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్యలో chicken curry ఉడికేలోగా అయితే పొద్దునైతే అన్నీ ఉతికేసుకున్నాను కాబట్టి మళ్ళీ వచ్చేసి ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ అయితే సర్దేసుకుంటున్నాను. మధ్య మధ్యలో గ్యాప్ ఉంటే అయితే మొత్తం పని అంతా ఫిల్ చేసుకుంటాను. అది చేసుకుని వచ్చేలోగా ఇక్కడ చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది మట్టి పాత్రలో చేసుకున్న చికెను. చికెన్ అయితే పక్కకు పెట్టేసి ఇక్కడ ఫ్రై కోసం కూడా మంచిగా అయితే మగ్గిపోయింది చికెను. అందులో కూడా ఉప్పు, కారం అన్ని మసాలాలు వేసి ఒక్కసారి అయితే కలిపేసి మూత అయితే పెట్టేసుకుంటే అది సిమ్లో పెడితే ఒక ఐదు పది నిమిషాల్లో అయితే మంచిగా మగ్గిపోతుంది.
చికెన్కి అయితే మసాలాలు పట్టేంత వరకు అయితే మంచిగా అయితే ఇక్కడ కలిపేసుకున్నాను నేను. మంచిగా కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాను. చికెన్ మగ్గేలోగా అయితే అక్కడ జొన్న రొట్టెల కోసం వాటర్ కూడా పెట్టేసుకున్నాను. నార్మల్గానే జొన్న రొట్టెలు ఉంటాయి, ఇక నాన్ వెజ్ అంటే జొన్న రొట్టెలు పక్కా ఉండాల్సిందే. జొన్న రొట్టెల కోసం అయితే ఇక్కడ పిండిని కూడా జల్లెడబట్టుకున్నాను. పిండిని జల్లెడ పట్టేసుకొని వేడి వాటర్ పోసి jonna rottilu అయితే చేసుకున్నాను నేను. చాలా సింపుల్ చేసుకోవడం, రోజు చేస్తూ ఉంటే అవే వస్తాయి. ఎంత పెద్ద జొన్న రొట్టె అయినా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా జొన్న రొట్టె చేసేసి దాన్ని అయితే మంచిగా అయితే ఒకవైపు వాటర్ పెట్టి రెండో వైపు అయితే తింపి కాల్చుకోవాలి. ఈలోగా అయితే చికెన్ ఫ్రై కూడా మంచిగా రెడీ అయిపోయింది. అందులో కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇది నా సండే లంచ్ అండ్ రొటీను. ఇక్కడ వచ్చే jonna rottilu ఉంటాయి, chicken fry, chicken curry, bagara rice. ఎంతమందికి మట్టి పాత్రలో వంట ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్.